ఇక్కడ చిలకలూరిపేట చిలక ఏం చేసింది అంటే అక్కడ ఉప్పాడ, గద్వాల, పోచంపల్లి, బెనారస్ అన్ని చీరల్లో ఫ్లెక్సీలే ఫ్లెక్సీలు. మరి మా గుంటూరు వచ్చి ఏం చేసిందంటే అబ్బబ్బబ్బా మీ ఊర్లో ఏం చేసిందో మా ఊర్లో కూడా అదే చేసిందయ్యా. పండక్కి ముందే దించారు బ్యానర్ని. క్రిస్మస్ పండక్కి పెద్ద ఫ్లెక్సీ, అదిరిపోయే చీరలు, బెనారస్లు, లేకపోతే అవన్నీ ఫోటోలు తీసుకొని ఆడబిడ్డలు ఈ నెట్వర్క్ బాగుంది, ఈ చీరలు బౌడరింగ్ బాగుంది అంటూ దారి పొడుగున అవేనండి. ఏం చేసావమ్మా చిలక అంటే అక్కడి నుంచి ఎగిరి ఇక్కడికి రాలే. ఆ ఓట్లు ఈ ఓట్లు చీల్చడానికి ఇవన్నీ పసుపుతో కూడుకున్న ఓట్లు. కోసినా కూడా మా నుంచి పసుపు రక్తమే వస్తుందన్న పసుపు సైన్యం. ఈ సైన్యానికి చిలక చిలక పలుకులు ఇక చెల్లక ఏం చెయ్యాలో అర్థం కాక ఎంపీ గాల్లో ఎగిరి వెళ్ళిపోయి ఎమ్మెల్యేని ఎంపీగా మారుద్దామా, ఇక్కడ నుంచునే ధైర్యం మేం చెయ్యలేము సార్, గట్టిగా గాలి వీచినప్పుడు కూడా వీళ్ళు నిలబడ్డారు, ఇక మనం తట్టుకోలేము. గుంటూరు పశ్చిమం అంటే సునామీ, సునామీని తట్టుకోగలరా? ఇక్కడ సైన్యం అమరావతి ఆడబిడ్డలు, ఇక్కడ గుంటూరు పశ్చిమంలో మరొక్కసారి ఆడబిడ్డలు తిరగబడబోతున్నారు. బూతుల్లో బయట నుంచునేవాడు ఎవడరా అంటే మొత్తం మేమే సార్ అని అనిపించేలాగుండాలి. ప్రతి బూతు చెక్ చేస్తాను. ఇక్కడ ఉన్న వాళ్ళలో ఎంతమంది రెండు చేతులు బిగించి బూతులు బయట నుంచుంటారో చేతులు ఎత్తండి. ఓ నాయనో, ఎందుకంటే అమ్మా ఈసారి భయంకరమైన దాడులు చేయబోతున్నారు అని విశ్వసనీయ వర్గాల సమాచారం. అన్నిటికీ నిలబడాల్సింది మీరే, బాబు గారిని నిలబెట్టాల్సింది మీరే. నారా chandrababu నాయుడు అనే నేను అనే ప్రమాణ స్వీకారం కోసం పసుపు సైన్యం పసుపు చీరలు కట్టి బూతులు బయట నుంచుంటే వారు వన్ సైడే కదా. ఖచ్చితంగా బూతుల్లో బూతుల బయట మీరే నిలబడాలి. ప్రతి బూతు చెక్ చేస్తాను. మీ మీదైతే ఏ కేసులు లేవు, మగవాళ్ళ మీదైతే కొత్తగా కేసులు వేసేస్తారు, వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తారు. పోయే పోయే మగవాడు నువ్వు ఆమెని కదిలించావు, గిల్లావు, గిచ్చావు అని కేసేస్తారు. అదే మనమే నుంచుంటే సార్ ఏంటి సార్ ఎస్ఐ గారు ఏంటి అలాగే చూస్తున్నారు, తప్పు కదా అలా చూడొచ్చా అని మరొక్కసారి అంటారా లేదా? ఆయన మీ వైపే చూస్తాడు, ఏంటి వీళ్ళు పసుపు చీరలు కట్టి అడ్డంగా నుంచున్నారు అని. ఏంటి సార్ అలాగే చూస్తున్నారు సార్, ఏంటి సార్ తప్పు కదా అనండి. అమ్మ మాకెందుకమ్మా తల్లి, మీరేంటి తల్లి మా మీద పడుతున్నారు, మేము వెళ్ళిపోతాం అంటూ పక్కకు వెళ్ళిపోతారు. ఈసారి భయం అంటే ఎలాంటిదో పోలీసు వారికి చూపించాల్సిందే.
పసుపు సైన్యం దిగుతున్నారు గుంటూరులో. వారు వన్ సైడ్ అవుతుంది. వెళ్ళే ప్రతి ఒక్కరి చేయి పట్టుకోండి, ఏ మాత్రం తప్పులేదు. అవతలోడు ఊరికే గెలవల, దారి పొడిగిన నడినెత్తి మీద చేతులేసి ముద్దులు పెట్టి ఎన్నెన్ని చేశాడో చూసాం కదా. దరిద్రానికి ఆ టైంలో కరోనా రాలా, కరోనా వచ్చుంటే రానిచ్చుండేవాళ్ళం కాదు. కరోనా కంటే ముందుగా వచ్చాడు, ఈయనకంటే కరోనానే బెటరు, కొంతమందినే తీసుకెళ్ళింది, ఈయన వచ్చి మొత్తాన్ని సర్దేశాడు. సో ఖచ్చితంగా ఈసారి పసుపు సైన్యం బూతుల ముందు నుంచోవాలి. ఎవరెవరు బూతుల ముందు నుంచుంటారో ఒకసారి ఇలాంటి వేదిక పెడితే మనం ఎలా ట్రైనింగ్ అవ్వాలో నేను మీకు ముందుగానే చెప్తానమ్మా. దయచేసి ఈసారి మహిళల ప్రాధాన్యత ఉండాలి. ఎన్టీ రామారావు గారు రుణం తీర్చుకోవడానికి, ఆ తల్లి మీద పడ్డ నిందని అవమానాన్ని చెరపడానికి పసుపు సైన్యం, పసుపు ఆడబిడ్డలే ముందుకు రావాలి. మహిళలకి ఆస్తి హక్కులు ఇచ్చారు, మహిళా యూనివర్సిటీ కట్టారు, చట్టసభల్లో మహిళలు ఉండాలి అంటూ లేచింది నిద్ర లేచింది మహిళా లోకం, దద్దరిల్లింది పురుష ప్రపంచం అంటూ పురుషుల్ని పక్కన పెట్టి రండమ్మా అంటూ ఈరోజు ఆప్యాయంగా ఆదుకున్న అన్నకి రుణం తీర్చుకునే చెల్లెమ్మలు మీరందరూ ఖచ్చితంగా ఈ సైన్యంలో మీరు ముందుగా నిలబడాలి. మీకే అవసరమైన ఆపద్ధర్మంగా నేను నిలబడతాను. బీసీ మహిళ, బీసీల కష్టాలు తెలుసుకోవడానికి కోసం ఈసారి ఆ బిడ్డకి ప్రాధాన్యత కల్పిస్తూ బాబు గారు తీసుకురావడం జరిగింది. ఆ మేడం మాధవి గారిని, galla madhavi గారిని ఆశీర్వదించి మీరందరూ ఎవరొచ్చినా గట్టిగా గుండెలకి హద్దుకుంటారు అంటే బాబుగారి మాటని గౌరవించినట్టు, అది అందరికీ తెలుసమ్మా. సో మరొక్కసారి భారీ మెజారిటీతో గళ్ళ మాధవ్ గారిని గెలిపించి, పెమ్మసాని చంద్రశేఖర్ గారు అంటే ఇక వారు వన్ సైడే, అవతల అభ్యర్థి ఎవరో తెలుసుకోవాలన్న తపన ఎక్కువైపోతుంది నాకు. నామినేషన్ వేసేటప్పుడు తెలుస్తుందేమో చూద్దాం, అప్పటికన్నా బయటకు వస్తాడా, అసలు నామినేషన్ వెయ్యడా చూద్దాం. ఆయన కూడా భారీ మెజారిటీతో గెలిపించి ఎప్పుడు గుంటూరు పశ్చిమం తెలుగుదేశం గడ్డ మా అడ్డా అని మరొక్కసారి నిరూపించుకోవాలని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. విలువైన ఓటులు వేసేటప్పుడు ఇవన్నీ గుర్తు పెట్టుకోండి అమ్మా.